దేవుడు ఎప్పుడు కూడా మనిషిని విడిచిపెట్టలేదు, ఎప్పుడు విడిచిపెట్టలేదు, ఎక్కడా విడిచిపెట్టలేదు. తర్వాత నీకు శాశ్వతమైన లోకం ఇవ్వాలని ఆయన కోరుకున్నారు. ఏదా లోకం? పరలోకం. యుగ యుగాలు తరతరాలు. ఇక్కడ డెబ్బై లేక ఎనభై సంవత్సరాలే, కానీ అక్కడ యుగ యుగాలు తరతరాలు ఆనందంగా సంతోషంగా ఉండాలి, అక్కడికి వెళ్ళాలి అని అంటే అందుకని ఈ గ్రంథాన్ని ఇచ్చారు. ఇదేంటో తెలుసండి? దీనికి ఉన్న పేర్లు ఏంటో తెలుసా? చాలా పేర్లు ఉన్నాయి ఈ గ్రంథానికి. ఏం పేర్లు ఉన్నాయి కొన్ని చెప్పండి. పరిశుద్ధ గ్రంథం. ఇదేంటది? పరిశుద్ధ గ్రంథం. తర్వాత ఇంకో విషయం ఏంటో తెలుసండి? దేవుని ప్రేమ లేఖ. దేవుని ప్రేమ లేఖ, దేవుడు మనకు రాసిచ్చిన లేఖ. ఇది చదివితే, దీని యొద్దకు వస్తే నీ సమస్య ఏదైనా తీరిపోతుంది. ఎక్కడికి వెళ్ళినా తీరదు, ఇక్కడికి వస్తేనే తీరుతుంది. నేను ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని.